హాయ్, నమస్తే అండి. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో కుక్కర్లో నాటుకోడి కూరని చేయడం చూపిస్తున్నాను. నాటుకోడి కూరలో లాస్ట్గా ఈ పొడి వేసి చేయండి. కూర టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇది శుభ్రంగా కడిగిన హాఫ్ కేజీ నాటుకోడండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ tea spoon కారం, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఒకసారి అంతా బాగా కలపాలి. ఇందులో ఉప్పు వేయకూడదు. నాటుకోడిలో కానీ మటన్లో కానీ ఉప్పు వేసి ఉడికిస్తే సరిగ్గా ఉడకదండి. కాబట్టి ఇలానే ఉడికించుకోవాలి. ఇందులో ఒక గ్లాసు వాటర్ని వేసి కలిపి కుక్కర్లో పెట్టి ఒక పది విజిల్స్ రానివ్వాలి. అంతలో మసాలాని పట్టుకుందాము. ఇలా ఒక ఇంచు అల్లం ముక్క, పెద్ద సైజు వెల్లుల్లిపాయ ఒకటి, దాల్చిన చెక్క, అనాస పువ్వు ఒకటి, చిన్న ఎండు కొబ్బరి ముక్క, వన్ టీ స్పూన్ గసగసాలు, ఎనిమిది లవంగాలు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని మిక్సీ జార్లో వేసి కొద్దిగా వాటర్ని వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కుక్కర్లో ఒక వంద గ్రాముల వరకు ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఒక పెద్ద సైజు మూడు ఉల్లిపాయలను కట్ చేసి వేసుకోవాలి. ఐదు కట్ చేసిన పచ్చిమిర్చిని వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. చికెన్ కూడా మెత్తగా ఉడికిపోయిందండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగిన తర్వాత మిక్సీ పట్టిన మసాలాను వేసి పచ్చివాసన పోయి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి తగినంత సాల్టు, త్రీ టీ స్పూన్ కారం వేసి కలపాలి. ఇలా ఒక ఫైవ్ సెకండ్స్ ఉడికించి బాయిల్ చేసిన చికెన్ని వాటర్తో సహా వేసి కలపాలి. మీడియం హీట్లోనే మూత పెట్టి దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు కొద్దిగా కొత్తిమీరని వేసి ఒకసారి అంతా కలిపి లాస్ట్ ఇలా one and half teaspoon garam masala పౌడర్ని వేసి కలపాలి.
ఇది నేను ఇంట్లో చేసిన గరం మసాలా పౌడర్ అండి. నాటుకోడి కూరలో కూర మొత్తం దగ్గరగా ఉడికిన తర్వాత స్టవ్ ఆపే ముందు ఇలా గరం మసాలా పౌడర్ని వేస్తే నాటుకోడి కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంతేనండి, నాటుకోడి కూర రెడీ. ఈ నాటుకోడి కూరని ప్లెయిన్ రైస్లోకైనా బగారా, బిర్యానీ, చపాతీ, రోటీలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. సో ఈ నాటుకోడి కూరని ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.